రామారావు అన్న, నారదాసు నారాయణపురం.
రామారావు, ఏంటి ఏమైతుంది అక్కడ? ఎట్లుంది పరిస్థితి? వర్షాలు, వరదలు?
బాగా దారుణంగా ఉందన్న పరిస్థితి. మీ మీ ఇదే మీరు తిరిగిన ఏరియా అన్న కదన్నా ఇది.
మొన్న ఇప్పుడే కిషన్ రెడ్డి
మీరంతా గతంలో నారాయణరాజు గారు మీరు మనం అంతా కలిసి తిరిగిన వాళ్ళం ఇక్కడ. మీరు తిరిగిన ఏరియా పెద్దవాగు ప్రాజెక్ట్ ఏరియా అంతా.
అవునవును, పెద్దవాళ్ళు నారాయణపురం ఇవన్నీ వస్తారు. నేను కొద్దిగా తిరిగి చూసుకుని, కానీ ముందు ఇమీడియట్ గా సిచ్యువేషన్ ఏంటో తెలుసుకొని పంపించాను అక్కడికి మీ అన్ని. అయితే కిషన్ రెడ్డి గారు ఇప్పుడే మాట్లాడారు, ఎట్లుంది తెలుసుకోన్నారు.
ఓకే
అట్లా బండి సంజయ్ గారికి కూడా చెప్పాను ఢిల్లీలో ఉంటే. ఎట్లుంది ఇప్పుడు అందరికీ?
ఓకే అన్న, బాగా నష్టం అన్న, బాగా నష్టం, బాగా నష్టం జరిగిందన్న ఇక్కడ. నారాయణపురం, గుమ్మడిపల్లి, ఈ కొత్తూరు, వీళ్ళు ఇటు కంబరగూడెం, ఈ చుట్టుపక్కల రైతులు బాగా నష్టం అన్న.
ఏది పంట బాగా పంట నష్టమైంది.
ఆ పంట నష్టం అయింది, పొలాలు ఇసుక మేటలు వేసేసి తోటలు కూడా కొన్ని లేచిపోయినాయి అన్న మొత్తం అంతా.
ఆ వరద పరిస్థితి ఎట్లుంది? వర్షం పెద్దవాళ్ళు కూడా తెగింది కదా.
ఆ పెద్దవాగు కూడా తగ్గిందన్న మొత్తం రెండు చోట్ల రీచ్ అయింది అది.
గోదావరి కూడా బాగా ఒకటో నెంబర్ రీచ్ అవుతుంది అన్నారు, ఇంకా రాలేదు.
అవును
రైట్, జాగ్రత్తగా ఉండండి. నేను కూడా టచ్ లో ఉంటాను. ఇప్పుడు మరి ప్రభుత్వం ఏం చేస్తుంది? ఇప్పుడు వరకు ఆల్టర్నేట్ ఏమైనా క్యాంప్స్ కి ఏమైనా చేస్తున్నారా? సరే
వచ్చారన్న, మొన్న కలెక్టర్ గారు వచ్చారు, ఎస్పీ గారు వచ్చారు, నిన్న ఈ రోజేమో అగ్రికల్చర్ ఆఫీసర్స్ వచ్చారు. అవన్నీ వచ్చి చూసుకొని వెళ్ళారు, రాసుకుంటున్నారన్న.
సరే, నీ నెంబరు ఏంది మన వాళ్ళకి ఇచ్చి ఏమైనా ఉంటే టచ్ లో ఉండు, నా నెంబర్ తీసుకో.
ఓకే అన్న,
ఏమైనా ఉంటే చెప్తాను. హెల్త్ వాళ్ళు, హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు అందరిని అలర్ట్ చేసి కొంచెం చూసుకోని చెప్పాలి.
ఓకే అన్న. సీనన్న బాగుందన్న?
అందరూ బాగున్నారు. okay, రైట్.
okay okay అన్న, ఓకే అన్న.
ఇసుక మేట వేసిందన్న చెరువు కట్ట తిరిగిపోవడం వల్ల. ఈ గతంలో వీళ్ళు ఇక్కడ రైతులు వేసుకున్న పామాలు తోటలు అన్ని కూడా మొత్తం దాదాపు రెండు మీటర్ల హైట్ ఇసుక పేరుకపోయింది. వాస్తవ వాస్తవానికి ఇక్కడ భూముల ఖరీదు తక్కువ, నాలుగు నుంచి ఆరు లక్షల ఎకరం ఉంటది. కానీ ఇప్పుడు ఇసుక మేట తీయాలంటే కనీసం ఒక్క ఎకరానికి పది లక్షలు ఖర్చు అయ్యే పరిస్థితి ఉంది. ఇక్కడ ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి వ్యవసాయ పామాలు కూడా బాగా దెబ్బతిన్నది. ఈ వీరు మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు వయసు ఉన్నటువంటి చెట్లన్నీ కూడా ఇసుకలో కూరుకుపోయినాయి. అది ఆ చెట్లు అన్న పామాలు చెట్లు ఒక రెండు మీటర్ల హైట్ ఉన్న చెట్లు కూడా ఇసుకలో కూరుకుపోయినాయి. దాదాపు ఒక రెండు వందల ఎకరాల పైన ఉంటదన్న. ఎకరానికి వచ్చి యాభై మొక్కలు ఉంటాయన్న సుమారుగా. యాభై ఏడు మొక్కలు ఉంటాయన్న ఒక ఎకరానికి. ఆ రకంగా దాదాపు ఒక పదిహేను వేల మొక్కల వరకు లెక్క వస్తుంది అన్న. అంటే రైతులందరూ కూడా అంత చిన్న సన్నకారు రైతులు వీళ్ళు. రెండు ఎకరాలు ఐదు ఎకరాలు ఎక్కువలో ఎక్కువ ఏడు ఎకరాలకు దాటి రైతు ఇక్కడ కనబడలేదు అన్న. అది కొంచెం ఒకసారి రైతులు కాపాడిన దానికి చాలా సంతోషంగా ఉన్నారు. కాపాడిన వాళ్ళలో ఒక హ్యాండిక్యాప్డ్ అబ్బాయి ఉన్నాడు, వారు కూడా ఉన్నారు. హలో
అవునవును.
అన్న, తన పేరేంటి? నాగరాజ్ అని. ఆయన తాడి చెట్టు ఎక్కి మూడు మీటర్ల పది మీటర్ల హైట్ తాడి చెట్టు ఉందన్న.
నాగరాజు
పైకెక్కాడు.
పైకి ఎక్కానండి. ఉన్నానండి, బాగానే ఉన్నానండి.
ఏం చేస్తున్నారు?
ఏముందండి, వ్యవసాయం కూలి అన్నట్టండి. హ్యాండిక్యాప్. నేను ఎంఏ బీడీ చేశానండి, ఖాళీగా ఏమండి ఫార్టీ ఫోర్ ఫార్టీ ఫోర్ అండి.
ఏజ్ మీది? ఏజ్ ఎంత మీది? ఫార్టీ ఫోర్. ఏమైంది ఆ రోజు?
ఈ పొలం దగ్గరికి వచ్చాను నేను, కోళ్ళు పెంచుకుంటానండి పొలం దగ్గర. వాటికి మే మేతలు వేసుకుందామని వచ్చేసరికి, మేతలు వేసి మళ్ళీ వెనక్కి తిరిగేసరికి మొత్తం ప్రాజెక్టు కొట్టేసిందండి బాబు. నాతో పాటుగా ఇంకొక ఇరవై నాలుగు మంది ఉన్నారండి. మా బ్రదర్స్ ఇద్దరు ఉన్నారండి, వేరే ఉన్న కజిన్స్ అందరు ఉన్నారండి. వాళ్ళు ఒక మొత్తం బయట ఉన్న వాళ్ళందరూ కలిపి మొత్తం ముప్పై ఒక్క మంది ఉన్నారండి. ఉదయం పదకొండు పన్నెండు గంటల కాడి నుంచి నైట్ ఏడున్నర వరకు ఆ ఫ్లడ్ లోనే ఉన్నామండి, వాటర్లోనే. తర్వాత పన్నెండు గంటల కాడి నుంచి ఏడు ఏడు గంటల వరకు ఉన్నామండి నైట్.
ఎప్పుడు టైం ఎప్పుడు? ఉదయం ఉదయం మధ్యాహ్నం పన్నెండు రాత్రి ఏడు
ఏడు గంటల వరకు ఉన్నామండి. ఇలా తర్వాత నాలుగున్నర ఐదు గంటలకి తర్వాత ఈ ముందు ఫస్ట్ రెండు ఫ్లైట్లు వచ్చాయండి. తర్వాత ఎన్డీఆర్ఎఫ్ హెలికాప్టర్స్ వచ్చి ఏడు ఏడున్నర కల్లా తీసుకెళ్లారండి మమ్మల్ని బయటికి. ఆ తర్వాత ఈ ప్రాజెక్ట్ తెగిపోయిందండి ఎనిమిదిన్నర తొమ్మిది ఆ టైంలో. అప్పుడంతా వాటర్ పోయిందండి. చాలా ఇబ్బంది పడ్డామండి మేము. ఈ పొలాలన్నీ మా అన్ని బాగా
వాళ్ళు ఎన్డీఆర్ఎఫ్ ఏమంటారంటే, వాళ్ళు ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది కూడా ఏమంటారంటే ఇక్కడ మీది గొప్పతనం అంటున్నారు వాళ్ళు కూడా. అమిత్ షా గారు కూడా వీళ్ళు చాలా సహకరించారు, ఇక్కడ భయపడ్డ వాళ్ళు. అమిత్ షా గారు కూడా ఫోన్ చేసి మీకు ధైర్యం చెప్పంటారు.
నాగరాజండి.
వాళ్ళు ధైర్యం చెప్పండి, వాళ్ళు ధైర్యంగా ఉంటారు, వాళ్ళు ధైర్యంగా ఉంటేనే ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది కాపాడారని చెప్పి అమిత్ షా గారు అంతా కూడా చాలా చాలా సంతోషించారు. అమిత్ షా కూడా ఈ రావడం దురదృష్టము, కానీ వాళ్ళు వాళ్ళ ఇబ్బంది అయితే వాస్తవం, కానీ వాళ్ళంతా ధైర్యంగా ఉండి ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది సహకరించారు. వాళ్ళు భయపడి సహకరించకపోతే చాలా ఇబ్బంది అయ్యేది చెప్పి అమిత్ షా గారు చాలా ధైర్యం చెప్పంటారు.
అవును,
మీరు అది చాలా
అదే అండి
కావాల్సిన మీకు కావాల్సిన
సార్. మాకు ఇక్కడ మరి ఏమండి పొలం అండి, నాకు విస్తీర్ణ మా అమ్మగారు వాళ్ళ దాంట్లోనే ఉంటున్నానండి నేను.
ఎంత నాగరాజు, మీ ఎంత పొలం ఎంత అనేది?
ఎన్ని ఎకరాలు
నాకు మూడు ఎకరాలు ఉన్నదండి, నాకేం లేదండి అసలు.
ఇసుక బయట
ఇసుక మేటలు వేసింది మొత్తం అమ్మగారాలు మొత్తం ఇక్కడ ఉన్నది మొత్తం ఒక ఇరవై ఐదు ఎకరాలు ఉంటుందండి అన్నదమ్ములు మా బ్రదర్స్ అందరిది మొత్తం అందరిది పోయిందండి. మా బ్రదర్ మాట్లాడతారు, చెప్తారు ఏమైనా.
ఇంకొక రైతు మాట్లాడతారన్న మీకు.
నమస్తే మంత్రి గారికి నమస్కారం అండి.
నమస్తే నమస్తే.
నా పేరు రామారావు అండి.
సార్ మాది ఇక్కడ నారాయణపురం విలేజ్ సార్, అశ్వారావుపేట నియోజకవర్గం సార్, అశ్వారావుపేట మండలం. అశ్వారావుపేట నియోజకవర్గానికి మేము ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంటాం సార్. సార్ ఇక్కడ మాకు ఆనుకుని పెద్దవాగు ప్రాజెక్ట్ అని ఒక మూడు లాకులతో ఉన్న ప్రాజెక్ట్ ఉంది సార్. ఆ ప్రాజెక్ట్ లోపల లోపల భాగంలో మేము ఉంటాం సార్. ఆ పెద్దవాగు ప్రాజెక్టు సరిగ్గా లాకులు లేకపోవడం, సిబ్బంది లేకపోవడం కారణం చేత ఈ ఫ్లడ్ అంతా మా మీద పడిపోయి పొలాలు దెబ్బతింటం ఇట్లా జరుగుతుంది సార్. ఇది ప్రతిసారి జరిగింది సార్. లాస్ట్ ఇయర్ రెండు వేల పదిహేడు జూన్ నాలుగో తారీఖున సేమ్ ఇదే సిచ్యువేషన్ సార్.
అప్పుడు ఇబ్బంది ఏం కాలేదు.
అప్పుడు కూడా ఇదే ఇబ్బంది సార్. ఇట్లా కొట్టుకుపోవటం, పొలాలు కొట్టుకుపోవటం అన్ని జరిగినాయి సార్. అప్పుడు కూడా పశువులు గిసులు అన్ని నష్టం పడడం కానీ ప్రాణ నష్టం ఏం లేదు సార్.
ఇందాక చెప్పాను కదా.
మనం టార్గెట్ రాష్ట్ర ప్రభుత్వం కూడా అధికారులు కూడా జిల్లా కలెక్టర్ గారు, జిల్లా అధికారులు కూడా మాట్లాడారు.
కష్టపడ్డారు. మీకు కొంచెం ముఖ్యంగా మేము ధన్యవాదాలు తెలియజేయాలంటే మా మా వాళ్ళ ప్రాణాలన్నీ కాపాడారు. ఆ ఎన్డీఆర్ బృందాలు వచ్చి దానికి ధన్యవాదాలు తెలుపుతూ సార్ మీకు ఒక విన్నపం సార్. మేము మా తరపున రైతుల తరపున మా విన్నపం ఏంటంటే సార్, ఈ ఈ పెద్దవాగు ప్రాజెక్ట్ అనేది దీని కింద పదహారు వేల ఎకరం సాగు జరుగుతుంది సార్. దీనిలో ఈ ఈ ప్రాజెక్ట్ వచ్చి మన తెలంగాణ ఆధీనంలో ఉంది సార్. దీంట్లో ఆయకట్టు మొత్తం వచ్చి ఆంధ్ర ప్రభుత్వం ఆధీనంలో ఉంటుంది సార్. అక్కడ ఈ ప్రాజెక్టు మన లోపల ఉందండి, ఆయకట్టు అంతా వాళ్ళకు ఉందండి. దాని ప్రభావం వల్ల ఈ పది సంవత్సరాల నుంచి కూడా దాన్ని మెయింటెనెన్స్ చేస్తారు. ఎవరు పట్టించుకున్న నాదులు లేదు సార్ ఆ ప్రాజెక్ట్ని. కనీసం అక్కడ లస్కర్లు కానీ, వర్క్ ఇన్స్పెక్టర్లు కానీ, ఏఈలు కానీ ఎవరు కానీ లేదు సార్. అక్కడ గేట్లు నిర్వీర్యం అయిపోయినాయి సార్. ఈ last year before last year కూడా కోటి తొంభై లక్షలు పెట్టి చేయించారన్నారు కానీ ఒక గేటు కూడా వేసే పరిస్థితి లేదు సార్ అక్కడ. ఆ గేట్లు లేకపోవటం వల్లే ఇంత ఇంత నష్టం జరిగింది సార్. దయచేసి మీకు మరొకసారి మేము మీ మీకు మా రైతుల తరఫున మరి మీకు చేతులు ఎత్తి మొక్కేది ఏంటంటే ఆ ప్రాజెక్ట్ ఏదో విధంగా మన ప్రభుత్వం వారికి కానీ లేకపోతే ఆంధ్ర ప్రభుత్వానికి కానీ అప్పచెప్పి దానికి సంపూర్ణమైనటువంటి లేదా కేంద్రమైనా దానికి పూర్తిగా బాధ్యత తీసుకొని దాన్ని మరమ్మతులు చేపట్టి మా రైతులందరినీ ఆదుకోవాలి సార్ అని మనం చేస్తాం సార్.
రెండు రాష్ట్ర పంట అందరూ నమ్మకం అనుకోకుండా జరిగింది కాబట్టి ఎందుకంటే రాష్ట్ర అధికారులు బాగా అధికారులు బాగా పనిచేసారు, లోకల్ జిల్లా కలెక్టర్ గారు, జిల్లా అధికారులు పనిచేసారు.
Okay sir.
ప్లస్ అమిత్ షా గారు వెంటనే జిల్లా అధికారుల వాళ్ళ చెప్పిన వెంటనే ప్రత్యేకంగా అమిత్ షా గారు చొరవ తీసుకోవడము, రాష్ట్ర రాష్ట్ర అధికారులు.
అన్న ఇక్కడ అశ్వారావుపేటలో నిన్న మన సోమవారం నాడు సాయంకాలం ఒక ముప్పై ఒక్క మందిని మన ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది వచ్చి కాపాడారన్న. దానివల్ల చెరువు తెగటం మూలంగా ఫ్లడ్ బాగా వచ్చింది. ఆ ఉన్నప్పుడు ఇక్కడ రైతులకి బాగా కనీసం ఒక మూడు వందల యాభై ఎకరాల పైన పామాయిల్ కానీ వరి కానీ బాగా దెబ్బతింది మన తెలంగాణ ప్రాంతం సంబంధించి. ఈ ప్రాజెక్ట్ ఏమో మన తెలంగాణలో ఉందన్న భూభాగంలో. ఆయకట్టు మిగతా మనది కాకుండా మిగతాది ఎక్కువ శాతం కూడా ఆంధ్ర సంబంధించిన ఆయకట్టు ఉందన్న. ఇక్కడికి మధ్యాహ్నం వచ్చాను ఇవన్నీ చూడటానికి, ఎవరు చెప్పారని అన్న చెప్తే వచ్చాను. ఒకసారి ఇక్కడ రైతులు మీతో మాట్లాడతాను ఒకసారి చెప్పండి. చెప్పండి.
నమస్కారం సార్.
సార్ నమస్కారం. నమస్కారం,
నా పేరు పుట్టా సత్యనారాయణ సార్.
చెప్పండి సార్.
మాది గుమ్మడిపల్లి, అశ్వరావుపేట మండలం, కొత్తగూడెం జిల్లా సార్.
నమస్కారం. నమస్కారం.
నమస్తే సార్. మా పెద్దవాగు ప్రాజెక్టు ఇప్పటికి దగ్గర దగ్గర యాభై సంవత్సరాలు అయింది సార్ కట్టి.
ఉమ్,
ఈ ఉద్యోగస్తులు అశ్రద్ధ వల్ల దీన్ని నిన్న తెగటానికి కారణం ఈ దగ్గర దగ్గర పదిహేను ఊళ్ళు గ్రామాలు మొత్తం దేనికి పని చేయకుండా మట్టి మొత్తం ఇసుక మేట్లు పోసేసి పొలాలు ఇళ్ళు మొత్తం కూలిపోవడం జరిగింది సార్.
ఉమ్,
జరిగి ఇబ్బంది అయిపోతుంది. సార్ వచ్చారు ఇప్పుడు ఇక్కడ, మేమేదో సార్ వచ్చారంటే ఇక్కడికి వచ్చారు సార్. నేను కూడా దగ్గర దగ్గర ఇక్కడ మూడు నాలుగు వందల మంది జనాలు ఉన్నారు సార్.
ఉమ్,
మేము రైతులు.
ఉమ్,
తమరికి ఒకసారి మా బాధలో, ఎందుకంటే ఇది ఆంధ్ర తెలంగాణ బార్డర్ లో ఉంది. చెరువు ఏమో తెలంగాణలో ఉంది, ఆయకట్టు వచ్చి ఏమో ఆంధ్రాలో ఉంది. దాన్ని పట్టించుకోకుండా అశ్రద్ధ చేసేసి ఎవరు నా అటు ప్రభుత్వం వాళ్ళు బట్టి ఆ ప్రభుత్వం పట్టించుకోక ఈ ప్రభుత్వం పట్టించుకోక దాన్ని చెరువుని ఆ పరిస్థితి చేశారు సార్.
ఉమ్,
సుమారు రెండు వేల ఎకరమేమో మా తెలంగాణలో ఉంది సార్, పద్నాలుగు వేల ఎకరమేమో ఆంధ్రాలో ఉంది సార్.
ఉమ్,
అలాంటి దాన్ని ఎవరు వాళ్ళ వీళ్ళ అనేది ఎవరు దాని గురించి పట్టుకోక అనవసరంగా చెరువు ప్రాజెక్టు పోయి దా అది లేకపోతే మాకు అసలు భుక్తి లేదు సార్. మేము చచ్చిపోయినంత బరాబరే పరిస్థితి అట్టుంది సార్.
ఉమ్.
తమరు కొద్దిగా దాన్ని పైనుంచి తమరే అయితేనే కొద్దిగా, ఎందుకంటే రోజు మేము టీవీలో సెల్లుల్లో చూస్తున్నాం, తమరు మాట్లాడే మాటలు చక్కగా స్పందించి మేము కూడా వింటాం. ఎందుకంటే కిషన్ రెడ్డి గారు అంటే మంచి సరదాగా మాట్లాడతారు. ఇంతకుముందు పార్టీ అధ్యక్షుడిగా చేశారు కనుక మీరంటే మా అందరికీ కొద్దిగా ఇష్టం సార్. దాని ప్రకారంగా మా ప్రాజెక్ట్ ని మీరు కొద్దిగా దృష్టిలో పెట్టుకుని ఈ రాష్ట్ర ప్రభుత్వం అయితే చేతదని నాకైతే నమ్మకం లేదు. మీరు ఏమని అనుకున్న పర్లేదు, వాళ్ళు ఏమో మమ్మల్ని కొట్టినా తిట్టినా మేము డైరెక్ట్ చెప్తున్నారు. కేంద్ర ప్రభుత్వం పట్టించుకుంటేనే పని అయింది అనేది ఒక ఆలోచన. దాంతో పాటు మీరున్నారనే ధైర్యం మాకు రైతులకు ఉంది. ఇలా సార్ వచ్చింది కనుక ఆ మాట చెప్తున్నాం, లేకపోతే మీకు మేము ఫోన్ చేసి చెప్పేంత శక్తి మాకు కూడా లేదు. కానీ మీ పార్టీ ప్రెసిడెంట్ గారు వచ్చారు కనుక మీకు దాంతో పాటు మేము కూడా కలవడం జరిగింది. మీతో మాట్లాడటానికి మాకు ఆ అదృష్టం కలిసింది కనుక మాకు ఆ న్యాయం చేసి పెట్టవాలని కోరుకుంటున్నాం సార్.
తప్పకుండా తప్పకుండా. నేను రంగకిరణ్ గారికి దరఖాస్తు ఇవ్వండి.
తప్పకుండా చేస్తాం సార్, ఇస్తాం సార్.
అన్న, ఇంకొక రైతు ఉన్నారు సార్. చెప్పండి.
నమస్తే మంత్రి గారికి నమస్తే, వందనాలండి.
నమస్కారం అండి. నమస్కారం.
మాది నారాయణపురం సార్. అంటే తెలంగాణ ప్రాంతంలో ఒకటి, ఇది ప్రాజెక్టు లోతట్టు ప్రాంతంలో వస్తున్నాం సార్ మేము. ఇంతకు ముందు మాట్లాడిన రైతేమో ఆ ఆయకట్టుదారు సార్. మాకు ఈ ప్రాజెక్టు ఈ లాకులు అవన్నీ పనిచేయకపోవటం వల్లనే ప్రవాహం అంతా ఎక్కువైపోయి మా పొలాలన్నీ ముంచెత్తింది సార్. అంతా ముంచెత్తి మా వాళ్ళందరినీ పొలాల్లో ఉండే వాళ్ళందరూ నీటి వరద నీటిలో చిక్కుంటే తమరి దయ వల్ల ఎన్డీఆర్ఎఫ్ బృందాలు వచ్చి రాత్రి ఏడు గంటలకల్లా వాళ్ళందరూ సేఫ్గా తీసుకెళ్లి సేవ్ చేశారు సార్. మరియు ఇప్పుడు ఏంటంటే మేము కోరుకునేది ఇది, ఈ ప్రాజెక్టు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో కట్టారు సార్. ఇది అప్పటి నుంచి ఇప్పుడు వరకు కూడా అట్లాగే ఉంటుంది కానీ సార్ సరైన మెయింటెనెన్స్ లేదు. ఈ పది సంవత్సరాల నుంచి పూర్తిగా దాన్ని నిర్వీర్యం అయిపోయింది సార్ ప్రాజెక్టు.
ఈ విభజన అయ్యాక ఆ ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ దాని మీద నిర్లక్ష్యం ద్వారా వ్యవహరించడం వల్ల అక్కడ సిబ్బంది కూడా సరైన సిబ్బంది కూడా లేరు సార్. అక్కడ ఒక లస్కర్లు కానీ, వర్క్ ఇన్స్పెక్టర్లు కానీ, ఏఈలు కానీ, డిఈలు కానీ ఎవరైనా దాని పర్యవేక్షణలో లేరు సార్ ఇక్కడ. దాని మూలంగా మన లాగులు ఎత్తకపోవడం కారణంగా ఇదంతా ఫ్లడ్ అంతా ముంచేసి ఆ ప్రాజెక్ట్ తెగిపోవడం కారణం ఆ ఎంప్లాయీస్ అండి. ఇక్కడ ఇంత భూమి నష్టం జరగడం, పంట నష్టం జరగడం కూడా మొత్తం అధికారులే కారణం సార్. దీన్ని మీ మీ దృష్టికి తీసుకొస్తాం సార్. మీ మీరు మా యందు దయ ఉంచి కొద్దిగా మీరు కేంద్ర కేంద్ర ప్రభుత్వంలో మీరు మంత్రిగా ఉన్నారు కాబట్టి మా అదృష్టంగా భావిస్తున్నాం సార్. మీరు మాకు న్యాయం చేస్తారని ఆ ప్రాజెక్ట్ని రెండు లక్షల ముఖ్యమంత్రులతో మాట్లాడి దానికి సరైన నిర్ణయం చేసి దానికి మాకు అంతా రక్షణ కల్పిస్తారని, మాకు ఈ పంటలు పోయినందుకు కూడా నష్టపరిహారంగా రాష్ట్ర ప్రభుత్వం మాట్లాడి ఇప్పించగలరని మిమ్మల్ని మిక్కిలి వేరు ప్రార్థించుతున్నాం సార్.
తప్పు రాసి పంపించండి.
Okay okay thank you.
ఇంకొక చదువుకో చదువుకున్న రైతు మీతో మాట్లాడతారు. చదువుకున్న చదువు
నమస్తే అండి, నా పేరు నాగరాజ్ అండి. నేను ఎంఏ బిఈడి చేశాను, వికలాంగుడు నేను. వ్యవసాయం చేసుకుంటున్నా అండి.
వారు మాట్లాడేది విను
ఓకే సార్. హలో
చెప్పండి, వింటున్నాను.
సార్, నేను ఇట్లా ఎంఏ బీఈడి చేసి వ్యవసాయం చేసుకుంటున్నా అండి. నేను ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అండి. ఆ రోజు ఫ్లడ్ లో చిక్కిపోయాను. పొలం దగ్గరికి వచ్చి వెళ్ళే లోపే ఫ్లడ్ లో చిక్కిపోయాను. ఎన్డీఆర్ఎఫ్ బృందాలు వచ్చి ఉదయం పన్నెండు గంటల కాడ నుంచి నైట్ ఏడు గంటల వరకు ఫ్లడ్ లోనే ఉన్నామండి. నైట్ ఏడున్నర ఆ టైంలో హెలికాప్టర్ ద్వారా ఎన్డీఆర్ఎఫ్ బృందాలు తీసుకెళ్లి మమ్మల్ని సురక్షితంగా ఇంటి దగ్గర దింపేసేయాలి. దానికి చాలా చాలా ధన్యవాదాలు తెలుపుకున్నామండి మీకు. మా ఎందుకు దయించి మాకు కొంచెం ఈ వీటి గురించి ఏమన్నా చర్య తీసుకొని మాకు నష్టపరిహారం కింద ఏమన్నా చే చేపించి చేపించగలరని కోరుకుంటున్నాను.
అన్న. ఇప్పుడు ఇది ఫ్లడ్ మొత్తానికి వచ్చిన దగ్గర నుంచి ఇతను ఒక గ్రౌండ్ నుంచి నాలుగు మీటర్ల హైట్ లో ఉండే తాడి చెట్టు ఎక్కాడు. ఇప్పుడు మీతో మాట్లాడిన రైతు ఇతనే మన ఎన్డీఆర్ఎఫ్ గవర్నమెంట్ వాళ్ళకి ఫోన్ ద్వారా సమాచారం ఇచ్చి వీళ్ళందరినీ కూడా కాపాడడానికి ఎక్కువ పాత్ర పోషించాడు ఈ రైతు.
అందరూ నాతోనే కమ్యూనికేషన్లో ఉన్నారండి.
అదన్నా
లేదు, తప్పకుండా తప్పకుండా డీటెయిల్ తీసుకో, అది నాకు పంపి.
సరే సరే మంచిదన్నా. నమస్తే నమస్తే నమస్కారం అన్న. Thank you, నమస్కారం.